Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. First of all good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అనంతపురం మార్కెట్లో అన్ని మండీలు ఇంకా ఓపెన్ అవ్వలేదు. పది మండీల వరకు అయితే ఓపెన్ అయినాయి. సరుకు అయితే కొద్ది కొద్దిగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే సరుకు బయట బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు, ఆటో వాళ్ళు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తున్నారనమాట. అలాగే ఎంతవరకు ఎన్ని బాక్సులు వచ్చాయి, ఎంత ధర ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము తొమ్మిదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పొడికాయలు అన్ని కాయ గోళీలు అలాంటివి చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి నూట ఎనభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పడినాయి. ఫస్ట్ క్వాలిటీ బాగుండే కాయలు, క్వాలిటీ కాయలు ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ రెండు వందలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు. ఇప్పుడిప్పుడే సరుకు అయితే దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వస్తుందన్నమాట, ఇంకా పూర్తిగా రావట్లేదు. అన్ని మండీలు కూడా ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. సరుకు ఎక్కువగా వస్తే అప్పుడు అన్నీ ఓపెన్ అవుతాయన్నమాట. ఇప్పుడు వచ్చిన మండీల వరకు ఎనిమిది వందల బాక్సులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.